అన్నా అన్నా అన్నా, మా అమ్మ కాస్త ఉత్తరం రాసి అన్నా.
నాకు వేరే పని లేదా? మీ అమ్మకి నేను రాసేవాళ్ళ?
ఈడొకడు అస్తమానం గొంతు చించేలా అరుస్తూ ఉంటాడు. తమ్ముడు నేను వస్తున్నా. చెప్ తమ్ముడు, ఏం రాయాలి?
అమ్మో డబ్బులు అడిగావు కదా, వేస్తున్నా, తీసుకుని హాస్పిటల్కి పో.
తీసుకొని హాస్పిటల్కి పోనా? అలాగా తమ్ముడు అమ్మతో మాట్లాడేది. నేను రాస్తా చూడు. ప్రియమైన అమ్మకి, నేనిక్కడ క్షేమంగానే ఉన్నాను. నువ్వు అక్కడ క్షేమంగా ఉన్నావని తలుస్తున్నాను. నీకు ఆరోగ్యం ఎలా ఉంది? హాస్పిటల్కి వెళ్లకుండా ఉండమాకు. నాకిక్కడ పనిలో బాగానే డబ్బులు వస్తున్నాయి. నీకు కొంచెం పంపిస్తున్నాను. హాస్పిటల్కి వెళ్ళు. త్వరలో నిన్నెక్కడికి తీసుకువచ్చి చాలా బాగా చూసుకుంటాను. నా గురించి నువ్వు దిగులు పెట్టుకోకు. ఇట్లు. నీ పేరేంటి తమ్ముడు?
రాంబాబు అన్నా.
రాంబాబు. ఇలా తమ్ముడు అమ్మకు ఉత్తరం రాయాల్సింది.
బాగా రాసావన్నా. అన్నా, మా అమ్మకి క్యాన్సర్ అన్నా. బాగా సంపాదించి మా అమ్మకి మంచి వైద్యం చేయిస్తా.
అమ్మ అన్న పదంలోనే జీవితం ఉంది తమ్ముడు, దూరం చేసుకో. ఇదిగో.
అలాగే అన్నా.
దా.